ఓయూజేఏసీ టీఎస్జేఏసీ ఇచ్చినటువంటి బంధు పిలుపు ఏదైతే ఉందో దానికి ఆదివాసీ విద్యార్థి సంఘంగా పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ ఢిల్లీ నుంచి మొదలు పెడితే గల్లీ వరకు మార్వాడి వ్యాపారం విస్తరించి ఇవాళ ప్రజలను విచ్ఛిన్నం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. నేను మారుమూల ఏజెన్సీ ప్రాంతం నుంచి రావడం జరిగింది. ఇవాళ మారుమూల ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా మార్వాడి వ్యాపారాలు విస్తరించి ఇవాళ చిన్న సన్నకారు వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచ్ఛిన్నం చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇవాళ తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో కొట్లాడి తెలంగాణను సాధించుకున్నారో అదేవిధంగా రేపు జరిగేటువంటి జేఏసీ బంద్లో కూడా సబ్బండ వర్గాలు పాల్గొని ఈ బంద్ను విజయవంతం చేసి మన యొక్క ఆర్థిక దోపిడీని అరికట్టకపోతే రేపు వీళ్ళ మార్వాడి రాజస్థాన్ యొక్క ఆగడాలు అరికట్టడం సాధ్యం కాదు. కాబట్టి అందుకోసం విద్యార్థిగా ఆదివాసీ విద్యార్థిగా నా వంతు నేను బాధ్యతగా నా సంఘాన్ని కూడా నేను ఇవాళ ఈ బంద్లో భాగస్వామ్యం కావడం కోసం మేము మద్దతు తెలపడం కోసం రావడం జరిగింది.
ఓకే అన్న, thank you అన్న.